నమస్తే అండి, నేను మీ VENKATA NARAYANA. మీ అందరికి కూడా తెలుసు నేను ఒక YouTube ఛానల్ ప్రారంభించానని. అయితే దాదాపుగా యూట్యూబ్కి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోస్ని మీకు అందించాలనేటువంటి ఒక చిరు ప్రయత్నం అనేటువంటి చేస్తున్నాను. చిరు ప్రయత్నం అనే కంటే కూడా ఒక పెద్ద బృహత్కార్యాన్ని చేస్తానని చెప్పి నేను అనుకోవచ్చు. ఎందుకంటే దానికి సంబంధించి YouTube ఛానల్ స్టార్ట్ చేయడం అంటే అది నార్మల్గా స్టార్ట్ చేయడం అని కాదండి. ఇంకా ఎలా ఉంటుందంటే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా మనకు కావాల్సి ఉంటుంది, దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ కూడా కావాలి కదండి. దానికి సంబంధించి నేను కొన్ని కొనుగోలు చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఒకసారి మీరు చూసినట్లయితే ఇక్కడ ఏకేజీ కండెన్సర్ మైక్ అండి. ఇది మిగతా మైక్స్కి దీనికి తేడా ఏంటంటే దీంట్లో వాయిస్ అనేటువంటిది చాలా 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 స్పష్టంగా వస్తుందండి. ఓకేనా? దానికోసం దీన్ని ఏకేజీ పి వన్ ట్వంటీ అనేటువంటి ఈ మైక్ని నేను కొనుగోలు చేయడం అనేటువంటిది జరిగింది. తర్వాత ఈ యొక్క దీన్ని సౌండ్ కార్డ్ అని చెప్పి అంటారండి. సౌండ్ కార్డ్ అని చెప్పి అంటారు. ఇది ఎం ఆడియో డ్యూయల్ అంటే రెండు మైకులు ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చండి. కాబట్టి ఎందుకు దీనివల్ల ఏంటి ప్రయోజనం చెప్పి మీరు అడిగినట్లయితే ఈ యొక్క మైక్లో నుంచి వచ్చేటువంటి ఈ యొక్క శబ్దం అనేటువంటిది చాలా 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 క్లారిటీగా రావడానికి గాను ఇది ఉపయోగపడుతుందండి. కాబట్టి దానికి సంబంధించి అంటే ఈ యొక్క సౌండ్ కార్డుకి తర్వాత ఈ మైక్కి అటాచ్ చేయడానికి గాను ఈ యొక్క వైర్ అనేటువంటిది అవసరం. అయితే ఈ వైర్ అనేటువంటిది జనరల్గా నేను బయట వేరే చోట ఏమీ పర్ పర్చేజ్ చేయలేదండి. అంటే ఆన్లైన్లో అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇట్లాంటి వాటిలో ఎక్కడ కూడా నేను పర్చేజ్ చేసింది కాదు. కాకపోతే ఏంటంటే విడిగా ఇక్కడ స్టాండర్డ్ అనేటువంటిది ఒక కంపెనీ ఒకటి ఉందండి గుంటూరులో. వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు స్పెషల్గా అప్పటికప్పుడు తయారు చేసి నాకు ఇచ్చినటువంటిది ఇది మిషన్ మీద. సరే, ఆ తర్వాత ఇక ఇదండి, దీన్ని పాప్ ఫిల్టర్ అంటారు. పాప్ ఫిల్టర్ అంటే జనరల్గా ఏంటంటే ఈ మైక్లో మనం ఇది ఇట్లా ముందుంటుందండి. ఇలా ముందున్నప్పుడు ఎందుకు ఇది అని చెప్పి మీరు అడిగితే నేనేం చెప్తానంటే, ఇది మనం మాట్లాడుతున్నప్పుడు లేదా పాడుతున్నప్పుడు కానీ లేకపోతే గట్టిగా మాట్లాడుతున్నప్పుడు కానీ మనకి కొన్ని మహాప్రాణాక్షరాలు ఉంటాయి. ఆ మహాప్రాణాక్షరాలు పలికేటప్పుడు కూడా ఒక్కోసారి లేదా సౌండ్స్ వస్తుంటాయి, ఇలా భ అని ఘ అని ఇట్లా వచ్చినప్పుడు హ అది రీసౌండ్ లా రాకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అందుకోసం దీన్ని వాడటం జరుగుతుంది. దీన్ని పాప్ ఫిల్టర్ అని చెప్పి అంటారు. ఆ తర్వాత ఇక ఇది ట్రైప్యాడ్ విత్ సెల్ఫీ స్టిక్ అండి. ఇది ట్రై అంటే మనం స్టాండ్గా కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే మనం వీడియో తీసుకునేటప్పుడు కానీ లేకపోతే మనం దీన్ని ఒక స్టాండ్గా ఇట్లా నిలబెట్టేసి దాన్ని వీడియో తీసుకోవచ్చు, లేదా సెల్ఫీ స్టిక్ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు అండి. ఇంకా ఆ తర్వాత సరే మైక్ ఇట్లా ఉంటే కాదు కదండి, కాబట్టి దీనికోసం ఒక స్టాండ్ అనేటువంటి దాన్ని కూడా కొనుగోలు చేయడం జరిగింది. సరే, ఇది మొత్తం నా యూట్యూబ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అనేటువంటిది. మరి ఈ క్రమంలో దీని వీటన్నిటిని కూడా ఉపయోగించుకొని నేను ఈ యొక్క యూట్యూబ్ ప్రయాణాన్ని కొనసాగించుకోవాలని కొనసాగించాలని చెప్పి అనుకుంటున్నాను. దానికి గాను మీరందరూ కూడా నా యొక్క ప్రయత్నానికి తోడ్పాటును అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకేనా? దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.